2024లో ఏపీలో ఎవరు సీఎం అవుతారు?
చంద్రబాబు అండి, చంద్రబాబు నాయుడు గారు అవుతారు.
అంటే ఎందుకు జగన్ పాలన నచ్చలేదా?
జగన్ పాలన నచ్చలేదు కాదండి, అమరావతి రాజధాని చేసి 33,000 ఎకరాల రైతులు ఇచ్చారు. అసెంబ్లీ సాక్షిగా జగన్ కూడా దాన్ని ఒప్పుకుండు, అమరావతి రాజధాని కావాలి, నేను కూడా సపోర్ట్ చేస్తున్నాను ఒప్పుకుండు. మరి అలా మంది ఒక సెంటు చోటు పోతేనే మనం తట్టుకోలేము. అట్లాంటిది 33,000 ఎకరాలు ఇచ్చిన రైతులు ఇవాళ ఏమయ్యారండి? రోడ్డును పడ్డారు. వాళ్ళని పట్టించుకున్న వాళ్ళు ఎవరండి? మద్యపాన నిషేధం అన్నాడు, మద్యపాన నిషేధం చేసిండా? చేయలేదు. పిచ్చి మందు తెచ్చి బూమ్ బూమ్ బీర్లు ఈ అన్నీ తెచ్చి అమ్మిండు. ఎంతమంది జనాలు చచ్చిపోయారండి? తెలంగాణలో వైన్ షాపుకు పోతే పేటిఎంలు, గూగుల్ పేలు, ఫోన్పేలు అన్నీ ఉన్నాయి. ఆంధ్రాకి మీరు వెళ్ళి అడగండి ఒకసారి, పేటిఎం కానీ గూగుల్ పే కానీ ఫోన్పేలు కానీ ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. Cash and carrier. ఇంకేముందండి? అమ్మఒడి ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి ఇస్తా అన్నారు. అమ్మఒడి ఇద్దరు పిల్లలకి ఇవ్వలేదుగా, ఒక్కరికే ఇచ్చారు.
అంటే మూడు రాజధానులు మంచిది కాదంటారా?
మూడు రాజధానులు మంచిది కాదు. ఏ రాష్ట్రానికి ఉంది? ఇప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రానికి మూడు రాజధానులు ఉన్నాయి చెప్పండి మీరు? ఇండియాకు కూడా ఒకటే రాజధాని కదా, మరి ఇండియాకు కూడా మూడు రాజధానులు పెట్టాలి కదా, ఎంత పెద్ద ఇండియాకి.
అంటే మూడు చోట్ల డెవలప్ అవుతుంది కదా అని అంటున్నారు కదా.
పోనీ ఎక్కడ చేసిండు చెప్పండి మీరే, మీరే చెప్పండి ఎక్కడ చేసిండు?
అంటే మధ్యలో కరోనా వల్ల 2 years పోయింది అన్న,
మధ్యలో కరోనా ఎన్నిసార్లు ఎన్నాళ్ళు ఉంది తర్వాత?
ఆయన చేసిందే 3 years కదా అంటున్నారు.
అవునండి, కనీసం కరోనా ఉంది, మధ్యలో 2 సంవత్సరాలు కరోనా ఉంది. ఒక బిల్డింగ్ అన్నా కట్టాలిగా మూడు రాజధానుల్లో, ఒక బిల్డింగ్ అన్నా. ఇదిగో ఈ బిల్డింగ్ కట్టా, ఇది ప్రజలకు ఉపయోగపడే బిల్డింగ్ అని ఏది కట్టిండు?
అంటే విద్యారంగం, వైద్య రంగం బాగా అభివృద్ధి చేస్తా అంటున్నారు కదా.
డాక్టర్ సుధాకర్ గారు ఎందుకు చచ్చిపోయారు? డాక్టర్ సుధాకర్ గారు ఎందుకు చచ్చిపోయారు? కరోనా టైంలో ఆయన అడిగింది మాస్క్, అంతే కదా. మరి ఆయన ఎందుకు చచ్చిపోయారు? రోడ్డు మీద ఏది తీవ్రవాదిని కొట్టినట్టు కొట్టారు ఆయన్ని, వెనక్క కట్టేసి చేతులు కట్టేసి ఆయన కొట్టారు. అప్పుడు ఎవరు మాట్లాడలేదు ఎందుకు? ఇప్పుడు మీరు
బాబు వస్తే జాబ్ వస్తుంది అన్న చంద్రబాబు గారు కేవలం 5 సంవత్సరాల్లో 35,000 జాబులు ఇచ్చి సరిపెట్టుకోండి అనడానికి గల కారణం ఏంటి? ఇంటికి ఒక జాబ్ ఎందుకు ఇవ్వలేకపోయారు?
ఇప్పుడు అభివృద్ధి తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు, అవునా? ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంది, అవన్నీ సర్దుకోవాలి కదా.
అంటే ఇప్పుడు
కియా కంపెనీల కాడ నుంచి IT వైజాగ్ని ఎంత డెవలప్ చేసిండు, లూలు మాల్ తీసుకొచ్చిండు. లూలు మాల్ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి ఎందుకు వచ్చింది? లూలు మాల్ చంద్రబాబుని తీసుకొచ్చిందే కదా. అమర్ రాజా బ్యాటరీ కూడా ఎందుకు వెళ్ళిపోయింది? వైజాగ్ నుంచి IT కంపెనీలు ఎందుకు వెళ్ళిపోయాయి? వాటిని డెవలప్ చేయాలి కదా.
ఇప్పుడు ఓన్లీ IT జాబ్లు ఒక్కటి ఉంటే స్టేట్ డెవలప్ అయినట్టు అంటారు మీరు టోటల్గా.
ఎవరు రోడ్లు ఎందుకు లేవు?
సరే, రోడ్లు
రోడ్లు కూడా ఉండాలి కదా. ఇవాళ తెలంగాణలో తిరగండి, రోడ్లు ఎక్కడ చూసినా కూడా రోడ్లు డెవలప్మెంట్ అనేది రోడ్లే కారణం.
రోడ్ల వ్యవస్థ చూస్తుంటే
రోడ్లు అనేవి లేకుండా నువ్వు డెవలప్మెంట్ ఎట్లా చేస్తావు?
సరే, అంత ముందుకు టీడీపీ ఉండే కదా వైఎస్ఆర్సీపీ రాకముందు. అప్పుడు రోడ్లు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ వస్తేనే 1 year 2 yearsకే పోయాయంటారా? అంత
అంతకుముందు పాత రోడ్లు ఎవరు కొత్త చేసిన వాళ్ళు ఎవరు లేరండి.
ఇప్పుడు ఒక్క నిమిషం అండి. ఇప్పుడు మన ఏపీలో రోడ్లు అనేది చంద్రబాబు గారి ప్రభుత్వంలో వేసారు.
ఒక రోడ్డు పరిమితి వచ్చేసి దాదాపుగా 15 సంవత్సరాలు,
మొత్తం రోడ్లు చంద్రబాబు
15 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఉండవలసిన రోడ్డు కేవలం 5 సంవత్సరాల్లో చంద్రబాబు గారు వేసినందుకే పోయింది. ఆ ఎందుకు పోయింది అంటారు? అంత నాణ్యతగా ఎందుకు వేశారు?
అన్ని రోడ్లు చంద్రబాబు గారు వేసారని మీరు చూసారా?
ఇప్పుడు పోయిన రోడ్లన్నీ చంద్రబాబు గారు వేసినాయి.
చంద్రబాబు నాయుడు గారు వేసినాయనా?
మరి అంటే చంద్రబాబు నాయుడు
జగన్ గారు ఏ రోడ్డు వేసినా అంటే
కాదండి, మీరు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు రోడ్లు అయితే అప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు రోడ్లు లేకుంటే 5 సంవత్సరాలు ఆయన రోడ్లు వేయలేదా?
వేయలేదని మేము అంటలేదే.
మరి వేసిన రోడ్లు ఎట్లా పోయినాయి?
ఇప్పుడు తెలంగాణలో కూడా రోడ్లు వేశారు, రోడ్లు కొన్ని పోయినాయి కదా, దానికి ఏం చెప్తావు? చంద్రబాబు రోడ్డు వేయడు కదా, కాంట్రాక్టులు ఇస్తాడు, కాంట్రాక్టులు చూసుకుంటారు, అధికారులు చూసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఉండి ఈ రోడ్డు సిమెంట్ కలిపిండా, కంకర కలిపిండా, ఇది కలిపిండా అన్నది ఆయన చూడ్డు కదా.
అంటే ఇప్పుడు మర్మాలు
మేము జగన్ గారిని కూడా మేమేం అంటలేదు, అర్థమైందా? అభివృద్ధి అనేది లేదు. రోడ్లు బొక్కలు పడ్డప్పుడు ఏం చేయాలి? రోడ్లు బంద్ చేయాలి. ఇప్పుడు విలేజ్లకు వెళ్ళండి, సీసీ రోడ్లు వేశారు, సీసీ రోడ్లు ఒక్కటి కూడా ఖరాబు కాలేదుగా. ఇంటింటికి నల్ల నీరు అన్నాడు, నల్ల నీరు ఇచ్చిండు, అవి ఖరాబు కాలేదుగా. బాసు, ప్రతి ఒక్కరికి కావాల్సింది ఎలక్షన్లు వచ్చినప్పుడు డబ్బులు పంచడం కాదు బాసు, పిల్లగాళ్ళకి సరైన చదువు, పెద్దోళ్ళకి వైద్యం, ఈ రెండు.
మీరు డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారు జనాలని నమ్ముతారా? ఫస్ట్
ఎవరు నువ్వు
డబ్బులు ఇస్తే జనాలు ఓట్లు వేస్తారా రియల్గా?
ఎందుకు వేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, జెన్యున్గా వేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. మీరు కూడా జెన్యున్గా రిపోర్ట్ ఇస్తారా మీరు? కాదు బాసు, మీరు కూడా రెండు పార్టీలు
రెండు పార్టీలు డబ్బులు ఇస్తే జనాలు ఓటు వేయాల్సింది ఒకరికే కదా.
ఒక్కరికే వేయాలి.
మరి అది వాళ్ళకి నచ్చిన వాళ్ళకే వేస్తారుగా.
మీరు కూడా కాదు, మీరు కూడా ఒక్కరికే సపోర్ట్ చేయాలి కదా. ఏది ఇప్పుడు మంచి నాయకుడు ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేయాలి. జేడీ లక్ష్మీనారాయణ గారు నిలబడ్డప్పుడు ఎవరు ఎందుకు సపోర్ట్ చేయలేదు? సపోర్ట్ చేయాలి కదా ఆయనకు. మీరు మీడియా కానీ ఎవరైనా సరే, విద్యావంతుడు, ఐఏఎస్ ఆఫీసరు, అవన్నీ చేసిన ఆయనకి ఏ మీడియా అయినా సపోర్ట్ చేసిందా? చేయలేదు కదా.
దా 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 నెక్స్ట్ నువ్వే
నువ్వేంది స్వామి?
ఎవరైనా సపోర్ట్ చేయాలి కదా. చదువుకున్న వాళ్ళు వచ్చినప్పుడు, ఇండిపెండెంట్గా వచ్చినప్పుడు పార్టీలు చూడొద్దు, ఓట్లు వేయాలి. అవన్నీ ఎందుకు చేయట్లేదు? మీడియా కూడా సపోర్ట్ చేయదు. మీకు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు మీరు. ఎవరు? అవును, లైకుల కోసం వాటి కోసం తప్ప ప్రజల కోసం ఆలోచించే మీడియాలు ఒక్కట్లేవు.
అన్న ఇప్పుడు అన్నా కాదు, ఇంకోటి అన్న, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు జగన్ చేసిండు కదా, నన్ను ఫోకస్ చేయకు.
600 హామీల్లో చంద్రబాబు గారు ఎన్ని హామీలు పూర్తి చేశారంటారు?
ఏం కాదు, ఫోకస్గా
చెప్పండి, పర్లేదు.
ఈ 5 సంవత్సరాలు మీకు నష్టాలు జరిగినాయి అంటావా లాభాలా?
అయ్యి
5 సంవత్సరాలు ఆంధ్రాలో నష్టాలు జరిగినాయి, మీకు లాభాలు జరిగినాయి.
సగం లాభాలు ఉన్నాయి, సగం నష్టాలు ఉన్నాయి.
ఇదంతా జనాల తప్ప పాలకుల తప్ప?
ఇద్దరిది తప్పే.
ఇద్దరు ఎట్లయితే జనాలే కదా ఓట్లేసి
ఎట్లయితుంది? జనాలు తప్పెందుకు కాదు చెప్పండి? ఓట్లు వచ్చినప్పుడు డబ్బులు ఇస్తారు,
ఓట్లేసింది వాళ్ళే కదా.
అన్నా అన్నా అన్నా
డబ్బులు తీసుకుంటారు.
ఓకే ఓకే,
సరే
ఇప్పుడు
ఫైనల్గా అడగ.
అన్న, ఇప్పుడు మీకు జగన్ ప్రభుత్వంలో ఏం నచ్చిందో ఏం నచ్చలేదు?
ఆగా.
జగన్ ప్రభుత్వంలో ఏదీ నచ్చలేదండి మాకు, పథకాలు నచ్చలేదు. మందు తాగి చాలామంది ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోయినాయండి.
600 హామీల్లో చంద్రబాబు గారు ఎన్ని హామీలు నెరవేర్చారు?
జగన్ గారు ఎన్ని హామీలు ఇచ్చిండు?
నెరవేర్చిన 3 హామీలు చెప్పండి.
కాదు కాదు, చంద్రబాబు గారు హామీలు అడుగుతున్నావు కదా నువ్వు, జగన్ గారు ఎన్ని హామీలు ఇచ్చిండు అవి చెప్పండి ఫస్ట్ మీరు.
ఇంటర్వ్యూ తీసుకో హైడ్రోజన్
ఎన్ని?
చంద్రబాబు గారు తీసుకొచ్చిన 3 కంపెనీ పేర్లు.
బాంబు.
కియా కంపెనీ ఆయన తీసుకొచ్చిందే కదా, లూలు మాల్ ఆయన తీసుకొచ్చిందే కదా,
ఇంకో 2.
నేను అడిగేది కంపెనీలండి, జస్ట్ 3 IT కంపెనీలు చెప్ప.
అదే హెచ్సిఎల్ ఆయన వేసుకొచ్చిందే కదా. పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదండి?
సరే ఫైనల్గా
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏం అభివృద్ధి చెందుతుంది?
ఆంధ్రప్రదేశ్కి రాజధాని అనేది ఒకటి ఉంటుందండి. ఫస్ట్ చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఉంటాయి, ఆ ఏపీ డెవలప్ అవుతుంది, ఇదంతే.
ఫైనల్గా 2024లో ఎవరు సీఎం అవుతారు?
చంద్రబాబు నాయుడు గారు అంతే.
సీఎం బాబు గారే.